ఈ రోజు ఎపిసోడ్లో ఏం జరిగిందో తెలుసుకుందాం. గీత అఖిల్ అన్న మాట గురించి ఆలోచిస్తూ ఉంటుంది. గీత చెప్పిన ఓటీటీ వెబ్ సిరీస్లో ఆ ఇంటి పెద్ద తన శత్రువు కొడుకుని చంపకుండా ప్రేమగా చూసుకుంటున్నాడు అంటే కారణం ఏమై ఉంటుందో అని అడిగినప్పుడు అఖిల్ ఇలా చెప్తాడు కదా, ఏముంది, ఆస్తి మొత్తం ఆ అబ్బాయి పేరు మీద ఉండి ఉంటుంది, అందుకే ఆస్తి కోసమే ఆ అబ్బాయిని చంపకుండా ప్రేమగా చూసుకుంటున్నాడేమో అని అఖిల్ అంటాడు. ఆ విషయాన్ని గురించి ఆలోచిస్తూ గీత ఇలా అనుకుంటూ ఉంటుంది, అఖిల్ చెప్పింది నిజమే అయి ఉంటుంది, నాకు ఈ ఆలోచన ఎందుకు రాలేదు, అసలు దీనిలో ఎంత నిజముందో కనుక్కోవాలి, సాక్ష్యాధారాలతో సహా నిరూపించాలి అని అనుకుంటూ ఉంటుంది. అఖిల్ గీతను అడుగుతూ ఉంటాడు, నువ్వు అసలు ఏ వెబ్ సిరీస్ చూడలేదు, నువ్వు చెప్పింది కట్టుకతే కదా, ఏదో ఊహించి చెప్పేశావు, నాకు అనిపిస్తుంది ఇంట్లో జరిగే సంఘటనల్నే కథగా మార్చి చెప్పావేమో అనిపిస్తుంది అని అడుగుతూ ఉంటాడు. నీకెందుకలా అనిపిస్తుంది? నేను నిజంగానే ఆ సిరీస్ చూశాను, కాకపోతే నేను లాయర్ని కాబట్టి సమస్యని ఎలా పరిష్కరించాలా అని ఆలోచిస్తూ అందుకోసమే అందరినీ అడిగాను. నేను ఒక లాయర్గా ఆలోచించి అలా అడిగాను, తప్పేముంది అని గీత అడుగుతూ ఉంటుంది. హలో, నేను కూడా లాయర్నే కాబట్టి నువ్వు చెప్పేది అబద్ధం అని నాకు అనిపిస్తుంది, నిజం చెప్పు, అసలు నువ్వు ఎందుకు అలా చేశావు? మీ అత్తయ్య విషయంలో కూడా నువ్వు చేసింది కావాలనే చేసినట్లు అనిపిస్తుంది. మీ జానకి అత్తయ్య మన ఇంటికొచ్చి మాట్లాడుతున్నంతసేపు నేను తనని గమనించాను, తన మాటల్లో బాధ ఆవేదన గమనించాను. కానీ నువ్వు చెప్పినట్లు మానసిక పరిస్థితి బాగలేకుండా ఏమీ లేదు, తన మానసిక పరిస్థితి బాగానే ఉంది. నువ్వే కావాలనే తనని అలా కోర్టులో అందరి ముందు మానసిక పరిస్థితి బాగలేదు అని చెప్పావు, కానీ అలా ఎందుకు చెప్పావో కారణం అయితే చెప్పడం లేదు, చెప్పు గీత అని అడుగుతూ ఉంటాడు. ఇక గీత అయితే, నేను అబద్ధం చెప్తున్నాను అని నీకు అనిపించినప్పుడు మరి నిజమేంటో నువ్వే కనుక్కో అఖిల్, అప్పుడు అన్ని నిజాలు నీకే తెలుస్తాయి కదా అని అంటుంది. కానీ మనసులో ఇలా అనుకుంటుంది, మీ నాన్న ఎంత దుర్మార్గుడో నేను చెప్పే కంటే స్వయంగా నువ్వే తెలుసుకుంటే అప్పుడు నమ్ముతావు, నేను చెప్పినా నమ్మడం లేదు కదా అని తను మనసులో అనుకుంటుంది. గీత వాళ్ళ నాన్నకి ఫోన్ చేస్తూ మనసులో ఇలా అనుకుంటూ ఉంటుంది, నేను ఎందుకు అలా చెయ్యాల్సి వచ్చిందో మీకు చెప్పాలి నాన్న, లేదంటే మీరు నన్ను అపార్థం చేసుకుంటారు. నేను నిజంగానే అత్తయ్యకి తన కొడుకుని అందించాలనే అలా చేశాను, ఆ విషయం మీకు అర్థమైతే చాలు అని అనుకుంటూ ఫోన్ చేస్తూ ఉంటుంది. వాళ్ళ నాన్న గీత ఫోన్ చేయడాన్ని చూసి ఇక తను ఫోన్ని కట్ చేస్తాడు. గీత మాత్రం మళ్ళీ మళ్ళీ చేస్తూనే ఉంటుంది. ఇక వాళ్ళ నాన్న ఫోన్ లిఫ్ట్ చేసి ఇక కోపంగా, మమ్మల్ని ఇలా కూడా ప్రశాంతంగా బ్రతకనివ్వవా, ఎందుకు ఫోన్ చేసి మమ్మల్ని విసిగిస్తున్నావు? ఆ మహారథి మాత్రమే నన్ను మోసం చేశాడు అనుకున్నాను, కానీ నువ్వు ఆ మహారథితో చేతులు కలిపి నువ్వు కూడా మమ్మల్ని మోసం చేసి మాకు తీరని దుఃఖాన్ని మిగిల్చావు.
ఇంకా మమ్మల్ని ఏం చేయాలని ఇప్పుడు ఫోన్ చేస్తున్నావు అని అంటూ ఉంటాడు. ఇక గీత అయితే ఏడుస్తూ, మీరు కూడా నన్ను అర్థం చేసుకోకుండా ఇలా అపార్థం చేసుకుంటే నేను ఇంకా నా బాధని ఎవరితో చెప్పుకోవాలి నాన్న? నేను మీతో మాట్లాడాలి. నేను అసలు ఎందుకు అలా చేశానో మీకు తెలియాలి. నిజం తెలిస్తే మీరు నాతో అలా మాట్లాడరు అని జరిగిన విషయాన్ని మొత్తం వాళ్ళ నాన్నకు చెప్పి ఇంటికొచ్చి నేను చెప్పినట్లు చేయమని చెప్తుంది. మీరు తప్ప నాకు ఇలా సహాయం చేయడానికి ఎవ్వరూ లేరు నాన్న, మీరిప్పుడే ఇంటికొచ్చి నేను చెప్పినట్టు మాట్లాడండి అని చెప్తుంది. ఇక వాళ్ళ నాన్న సరే ఇప్పుడే వస్తున్నానని అంటాడు. మయూక గీత గురించే ఆలోచిస్తూ ఉంటుంది. ఇక సుచిత్ర, సుచిత్ర భర్త తనని చూసి ఇలా అనుకుంటూ ఉంటారు, మయూక గీత గురించే ఆలోచిస్తూ ఉన్నట్లుంది అని అంటూ మయూక దగ్గరకొచ్చి, ఏంటి మయూక అంత తీవ్రంగా ఆలోచిస్తున్నావు, దేని గురించి అని అడుగుతారు. గీత చెప్పిన కథ గురించి ఆలోచిస్తున్నాను. అది నిజంగా జరిగిన కథలా లేదు. ఈ ఇంట్లో జరిగే సంఘటనల్నే కథ రూపంలో చెప్పినట్లు నాకు అనిపిస్తుంది. అందుకే దాని గురించి ఆలోచిస్తూ ఉన్నాను. గీత చెప్పిన కథలో పెద్దాయన అంటే మామయ్య గారేమో అని నాకు అనిపిస్తుంది. తన శత్రువు కొడుకునంటే మా జానకి అత్తయ్య కొడుకేమో అని నాకు అనిపిస్తుంది. నిజంగా మా జానకి అత్తయ్య కొడుకు ఈ ఇంట్లోనే ఉన్నాడేమో అని నాకు అనుమానంగా ఉంది అని చెప్తూ ఉంటుంది. అంతలో మహారథి, జాగృతి అక్కడికొచ్చి వాళ్ళు చెప్పే మాటలు వింటూ ఉంటారు. మయూక వాళ్ళని గమనించదు. కానీ సుచిత్ర, సుచిత్ర భర్త గమనించి కావాలనే మయూకని సుచిత్ర అడుగుతూ ఉంటుంది. అంటే ఏంటి మయూక నువ్వు చెప్పేది? మా అన్నయ్య తప్పు చేశాడు అంటావా? ఆ జానకిని మా అన్నయ్య మోసం చేశాడని నమ్ముతున్నావా? అయినా మా వదినికి ఈ విషయం తెలిసి తను అబద్ధం చెప్తుంది అని అంటున్నావా అని అడుగుతూ ఉంటుంది. ఇక మయూక అయితే అయ్యుండొచ్చు, మా జానకి అత్తయ్య ఇంటికొచ్చి మాట్లాడే విధానాన్ని బట్టి చూస్తే నాకు అనుమానం కలుగుతుంది. మా జానకి అత్తయ్య తన కొడుకు గురించి నిలదీస్తూ ఉంటే మామయ్య గారు అత్తయ్య గారు ఏం మాట్లాడలేకుండా గమ్మునే ఉన్నారు కదా, దాన్ని బట్టి అర్థమైపోతుంది మామయ్య గారు నిజంగానే మా జానకి అత్తయ్యని మోసం చేశాడని అనిపిస్తుంది కదా అని అంటూ ఉంటుంది. ఇక జాగృతి ఆ మాటకి కోపంగా మయూక దగ్గరికి వచ్చి మయూక చెంప పగలగొట్టి, నోటికి ఎంత వస్తే అంత మాట్లాడేస్తావా? నిజానిజాలు తెలుసుకోవా? అసలు నా గురించి నీకేం తెలుసు? మీ మామయ్య గారు గురించి నీకేం తెలుసు అని అలా మాట్లాడుతున్నావు? నువ్వు మోసం చేసి పెళ్లి చేసుకున్నా కూడా పోనీలే ఆడదానివని ఇంట్లో ఉండనించాను. ఇదే నీకు లాస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్. ఇంకొకసారి నోటికొచ్చినట్టు వాగావంటే ఇంటి బయట ఉంటావు అని చెప్పి అక్కడి నుంచి జాగృతి వెళ్ళిపోతుంది. మహారథి వాళ్ళమ్మ విరూపాక్షి హాల్లో కూర్చొని ఉంటే గీత వాళ్ళ నాన్న గణేష్ లోపలికొస్తాడు. విరూపాక్షి గణేష్ను గమనించి, రా గణేష్ బాగున్నావా, కూర్చో అని మర్యాదగా మాట్లాడుతూ ఉంటుంది. మయూక వాళ్ళ నాన్నని చూసి వాళ్ళ నాన్న దగ్గరకు వచ్చి ఎలా ఉన్నావు నాన్న, బాగున్నావా అని అడుగుతూ ఉంటుంది.
అంతలో ఇంట్లో వాళ్ళందరూ హాల్లోకి వచ్చేస్తారు. వాళ్ళతో పాటు గీత కూడా వస్తుంది. ఇక గణేష్ అయితే ఏం మాట్లాడకుండా గీత వైపు చూసి నేను గీతతో మాట్లాడాలి అని అంటాడు. మహారథి మనసులో ఇలా అనుకుంటూ ఉంటాడు, గీత మీద అంత కోపంగా ఉన్న గణేష్ ఇంటికొచ్చి గీతతో మాట్లాడాలి అంటున్నాడంటే ఏమై ఉంటుంది? దేని గురించి? జానకి గురించా, లేక ఇంకేమైనా నాకు తెలియకుండా కుట్ర చేస్తున్నారా అని అనుకుంటూ ఉంటాడు. జాగృతి మాత్రం మనసులో ఇలా అనుకుంటూ ఉంటుంది, గీత నా గురించి అఖిల్ గురించి ఆలోచించి తన పుట్టింటికి శత్రువుగా మారింది. ఇప్పుడు గణేష్ వచ్చాడంటే పోనీలే, ఇలాగైనా గీత తన కుటుంబానికి దగ్గరైతే బాగుండు అని అనుకుంటుంది. రా గీత, నీతో మాట్లాడాలి అని గణేష్ అనడంతో ఇక గీత అయితే సరే పదండి నాన్న అని గార్డెన్లోకి తీసుకెళ్తుంది. గార్డెన్లోనే ఉన్న అఖిల్ గణేష్ ని గమనించి మామయ్య వచ్చారేంటి, గీతతో ఏం మాట్లాడుతున్నాడు వినాలి అని చాటుగా నిలబడి వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో వింటూ ఉంటాడు. గీత అఖిల్ వింటున్నాడు అని తెలుసు. అఖిల్ వినాలనే వాళ్ళ నాన్నని మాట్లాడమని చెప్తూ ఉంటుంది. ఇక గీత వాళ్ళ నాన్న వైపు చూసి నాన్న నేను చెప్పినట్లే మాట్లాడండి అని చెప్పడంతో ఇక వాళ్ళ నాన్న మాట్లాడడం మొదలు పెడతాడు. చెప్పు గీత, ఎందుకు ఇలా చేశావు? మీ అత్తయ్యని ఎందుకు మోసం చేశావు? గెలిపిస్తావని కొండంత ఆశతో ఉన్న జానకిని నమ్మించి తనని పిచ్చిదానిలాగా నిరూపించావు. ఆ మహారథి ఎంత పరమ నీచుడో అందరికీ తెలుసు. మీ మేనత్తని మోసం చేసింది ఆ మహారథి అని నీకు తెలుసు. నన్ను కోర్టు మెట్లు ఎక్కనీయకుండా నా లాయర్ వృత్తికే నన్ను దూరం చేశాడు. నేను చేయలేకపోయిన పని నువ్వైనా చేస్తావని ఆశపడితే నువ్వు కూడా ఇంత మోసం చేస్తావని అనుకోలేదు. ఎందుకు ఇలా చేశావు చెప్పు గీత, అసలు ఏం జరిగింది? ఆ మహారథి ఏమైనా నిన్ను భయపెట్టాడా? చంపేస్తానని చెప్పాడా? ఏం జరిగిందో చెప్తేనే కదా మాకు తెలిసేది, చెప్పు అని అడుగుతూ ఉంటాడు. గీత అయితే ఇలా అంటూ ఉంటుంది, నేను ఏం చేసినా దానికి ఒక కారణం ఉండే ఉంటుంది. నేను కావాలనే ఏది చేయలేదు నాన్న, ఈ విషయం గురించి నన్ను ఇంక అడగొద్దు అని అంటుంది. ఒక్కసారి ఇంటికి వచ్చి మీ అత్తయ్యని చూసిన తర్వాత మాట్లాడు గీత, తను రోజు ఎలా కుమిలి కుమిలి ఏడుస్తుందో చూస్తూ ఉంటేనే నా గుండె తరుక్కుపోతుంది. మమ్మల్ని ఇలా బాధ పెడుతూ క్షోభ పెడుతూ ఉంటేనే నీకు సంతోషంగా ఉంది అనుకుంటే అలాగే కానివ్వు, మేము రోజు బాధపడుతూనే ఉంటాం. నువ్వు మాత్రం మీ అత్తారింట్లో సంతోషంగా ఉండు. నీకు కావాల్సింది అదే అయితే మేము బాధపడడానికి కూడా సిద్ధమే. కానీ ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకో, నిజం మాత్రం ఎప్పటికైనా బయటపడి తీరాల్సిందే అని చెప్పి గణేష్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇదంతా వింటున్న అఖిల్ ఇలా అనుకుంటూ ఉంటాడు, గీత నిజంగానే ఏదో దాస్తుంది, అసలు ఏం జరిగిందో తెలుసుకోవాలి అని అనుకుంటాడు. అఖిల్ నేరుగా గీత దగ్గరకొచ్చి గీతను అడుగుతూ ఉంటాడు, నిజం చెప్పు గీత, ఇప్పటికైనా నిజం చెప్పు, అసలు ఏం జరిగింది, ఎందుకు ఇలా చేస్తున్నావు? నువ్వు చెప్పిన కథ ఈ ఇంట్లో కథే కదా, ఈ ఇంట్లో మనుషుల్నే పాత్రలుగా చేసి చెప్పావు కదా అని అడుగుతూ ఉంటాడు. నేను చెప్పేది అబద్ధమే అయినప్పుడు నిజమేంటో నువ్వే కనుక్కో అఖిల్ అని గీత చెప్తూ ఉంటుంది. గీత ఎందుకు ఇలా చేస్తుందో ఎలాగైనా కనిపెట్టి తీర్తానని అఖిల్ అనుకుంటూ ఉంటాడు.